Nalgonda జిల్లా కార్పొరేషన్ అయ్యాక ఎన్నికలు కార్పొరేషన్ అయిన తర్వాత వెంటనే మొదలైన సంగతి మనందరికీ తెలిసిందే. కార్పొరేషన్ అనేది చిన్న విషయం కాదు. ప్రతి ఒక్క వార్డు ఇప్పుడు డివిజన్గా మారింది. డివిజన్గా మారాక అటు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు పోటాపోటీగా ఈ యొక్క ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్నాయి. మరి ఇండిపెండెంట్ అభ్యర్థుల పరిస్థితి ఏంటి? నల్గొండ జిల్లాలోని 30వ వార్డుకి సంబంధించి షేక్ లతీఫ్ గారు అయితే ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. అసలు ఇండిపెండెంట్గా ఎందుకు పోటీ చేస్తూ ఉన్నారు? అసలు ఇండిపెండెంట్ అభ్యర్థుల పరిస్థితి ఈ రోజు ఏ విధంగా ఉంది, చివరి రోజు అని ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి లతీఫ్ గారు, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే మేడం.
బాగున్నారా?
బాగున్నామా.
చివరి రోజు ప్రచారం కొనసాగిస్తున్నారు. అంటే ఇది మొదటి రోజుగానే భావించండి, ఎందుకంటే ఇప్పుడు ప్రచార కార్యక్రమంలో ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు స్పందన ఏ విధంగా ఉంది?
మంచిగా ఉంది మేడం, బాగుంది, ప్రజాస్పందన బాగుంది. నేను ఎప్పుడు నిరంతరం ప్రజల్లోనే ఉంటాను. నేను ఈరోజు ఎలక్షన్ అని కాదు, ముందర నుంచి పనిచేస్తూనే ఉన్నా.
ముందు నుంచి
వీళ్ళకి ఏది కావాలని నా కాడికి వస్తారు.
ఇంతకుముందు ఏమైనా కౌన్సిలర్గా మీరు గెలవడం జరిగిందా?
గెలవలేదు మేడం, నిలబడ్డా కానీ ఓడిపోయాను.
మొదటిసారి.
31లో నిలబడ్డా, ఓడిపోయాను.
31.
31.
ఇప్పుడు ప్రజలు అంటే ఎందుకు ఇండిపెండెంట్గా నామినేషన్ వేయాలనుకున్నారు?
ఇప్పుడు ఏం లేదు మేడం, ఇప్పుడు ఈ పార్టీ జంపు ఇదేం టీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో, కాంగ్రెస్లో గెలిచి టీఆర్ఎస్లో, ఇది వచ్చిన వాళ్ళకే టికెట్. అభివృద్ధి అనేది ఏది లేదు ఈడ.
ప్రజల అభిమానంతో ముందుకొచ్చి
ఈడ మన ఉస్మాన్పురా కానీ, సిక్వాడి కానీ, మన శ్రీనగర్ కాలనీ, ఇది ఇందిరానగర్ కాలనీ, ఎటువంటి అభివృద్ధి జరగలేదు. నేను నిరంతరం వీళ్ళకి ఏదో ఒక పని చేసుకుంటూ ఉన్నా. ఇప్పుడు దాకా వీళ్ళు అభివృద్ధి చేయలేదు కాబట్టి నేను ఇండిపెండెంట్గా నిలబడతాను.
ఇప్పుడు ఇంటింటికి వెళ్ళినప్పుడు అంటే అధికార పార్టీ కాంగ్రెస్లో ఉంది, కాంగ్రెస్ అభివృద్ధి కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా చేస్తుంది అని చెప్తున్నారా మీకు?
అభివృద్ధి రోడ్డు చూడండి మేడం, చూడండి మేడం,
చెప్పండి.
అభివృద్ధి అనేది ఉంటే మేము ఇండిపెండెంట్ నిలబడే అవసరం లేదు, ఇంకో పార్టీ నిలబడే అవసరం లేదు. 10 సంవత్సరాల నుంచి చేస్తుండ్రు, మీరు కనిపిస్తూనే ఉంది. రోడ్డు ఉంది, మీ డ్రైనేజ్లు, ఈ మూడు కాలువలు మీ పక్కనే ఉన్నాయి.
కనిపిస్తున్నాయి రోడ్డు.
ఎవరున్నారు కౌన్సిలర్గా అసలు ఇంతకుముందు?
ఇప్పుడు నో కమెంట్.
ఇంతకుముందు టీఆర్ఎస్ నుంచి నవీన్ గౌడ్, ప్రస్తుతం కాంగ్రెస్ అభ్యర్థి. ఆయన చేసింది అభివృద్ధి అనేది మీరు స్వయంగా చూసుకోవచ్చు, నీకు జనాలు కాలనీ వాళ్ళకి అడగవచ్చు.
ప్రతి ఒక్కరు కూడా అంటే డబ్బుకు ప్రలోభాలకు గురై డబ్బులు తీసుకొని ఎవరి డబ్బులు ఇస్తే వాళ్ళకు ఓటేయడం అనేది ప్రజాస్వామ్యంలో కామన్గా మారిపోయింది. మరి మీరు ఏ విధంగా చేయబోతా ఉన్నారు ప్రజల్ని అంటే మోటివేట్?
ప్రజల అభిమానం.
నేను ప్రజల అభిమానం నాకు మీద ఉంది. నేను ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్నా, ప్రజల కోసం పనిచేస్తున్నా. ఈ డబ్బు అనేది నేను లేదు, ఇండిపెండెంట్గా నిలబడ్డా, నేను ఇచ్చేది లేదు.
గట్టిగా మాట్లాడండి.
ఎవడిచ్చినా తీసుకోమంటున్నా. ఏ పని మాత్రం నేను చేసి పెడతా. ఒక్కసారి గెలిపించడని మా
ఒక అవకాశం ఇచ్చి గెలిపించి వార్డు
వార్డు మా డివిజన్ ప్రజలకు కోరుతున్నాం.
ఎలా ఉందండి ప్రచారం? అంటే ఇప్పుడు పార్టీల గురించి మాట్లాడుకుంటే మూడు పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ గట్టి పోటీనిస్తుంది. అటు ఇండిపెండెంట్ అభ్యర్థులు 2 రోజులకు 3 రోజులకు కానరాని పరిస్థితి కనిపిస్తుంది డివిజన్లలో. ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
ఇక్కడ మేడం, ఇది జస్ట్ హైప్ కోసం మీడియా, వాట్సాప్లో గ్రూప్, మనం ఒక వాట్సాప్ యూనివర్సిటీ అంటాం, అది వేరే. ఫోన్ల మీదే రాత్రిపూట కూర్చొని చేసి ఆన్లే ఆన్ గ్రౌండ్ మీరు చూడొచ్చు డెవలప్మెంట్ ఏమున్నదని. ప్రజలు కానీ, స్పెషల్లీ సీనియర్ సిటిజన్స్ కానీ, యువత కానీ ఆ ప్రలోభానికి వాట్సాప్ యూనివర్సిటీ స్టేటస్లు చేసి ఆయన వస్తాడు, ఈయన వస్తాడు, ఈయన డబ్బు ఇస్తాడు, దట్ అది అక్కర్లేదు. ఆన్ గ్రౌండ్ రియాలిటీ మీ డ్రైనేజ్ సిస్టమ్ ఏమైంది, మీ <clears throat> బస్తీలో రాత్రిపూట లైట్స్ ఉన్నాయా లేవా, రాత్రి ఎవరైనా వర్క్ పోయి విమెన్ ఎంప్లాయీస్ ఎనీబడి వర్క్స్, ఎవరు వర్క్ చేస్తారు వాళ్ళు చీకట్లో వస్తుర్రా వెలుతురులో వస్తుర్రా, వాళ్ళకి సేఫ్టీ ఎట్లా, ఆరు తర్వాత మీరు చూడొచ్చు, you can see, మీరు చూడొచ్చు బస్తీలలో లైట్స్ లేవు ఎక్కడ. 10-15 సంవత్సరాలు మీకు లైట్స్ లేవు, చీకట్లలో దీపాలు పెట్టుకుంటారు ఇళ్ళల్లో. మీరు ఈ రోడ్ కూడా చూడొచ్చు ఇప్పుడు <clears throat> ఇక్కడ నుంచి ఈ వార్డ్ మొత్తం రోడ్స్ మీరు గ్రౌండ్ రియాలిటీ చూసి వేయండి. ఈ హైప్ కోసం డబ్బులు ఖర్చు పెట్టి ప్రజల అభిమానం కొనలేరు. ఓటు ఎట్లా వస్తే తెలియదు. ప్రజల అభిమానంతో ఇండిపెండెంట్ చూపెట్టట్లేదు, ఇండిపెండెంట్ గెలుస్తారు చాలా వరకు, కానీ హైప్ కావట్లేదు వాళ్ళు. ఇప్పుడు ప్రజల అభిమానంతో ఇండిపెండెన్స్ వస్తారు. మన నల్గొండలో కూడా 48 వార్డ్స్లో I assure you minimum 6 above independents వస్తారు, నో డౌట్. ఇప్పుడు వాళ్ళకు క్యాడర్ సపోర్ట్ ఈ సపోర్ట్స్ లేదు, ప్రజల సపోర్టే that is more than crores of rupees. అది ఒక చాలా ఏమంటారు మనం wealth, that is a wealth for them. So వచ్చిన తర్వాత ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టి మీరు తర్వాత గెలిచిన తర్వాత రోడ్లు ఏమేస్తారు? ఇప్పుడు డబ్బులు పంచిపెట్టి లక్షలు లక్షలు పెట్టిన తర్వాత ప్రజలు ఏం చేయాలంటే, ఇప్పుడు ఆ 10-15 సంవత్సరాలు 20 సంవత్సరాలు దోచుకున్నారుగా, ఇప్పుడు తీసుకొని 10 రోజులు తీసుకొని మీ మోరీలు సాఫ్ చేయించండి 1000 రూపాయలు 2000. తర్వాత మేము వచ్చి రోడ్లు వేసినాం, లక్షలు పెట్టి ఫండ్స్ వస్తే రోడ్లు వేపిస్తాం. That is our main aim. और मैं हिंदी में भी बोलना चाह रहा हूँ सब लोगों को, 30 वार्ड 30 शेख लतीफ़ साहब जो इंडिपेंडेंट ठहरे हुए हैं, सो उनको एक बार जिताइए। उन्होंने पब्लिक में है और पब्लिक में थे कभी take the seats, but no, there are king makers who are independent king makers are coming in Nalgonda corporation. I request everybody with my humble request is to vote for Sheikh Latif sir from ward number 30. If there are any independent persons, you see the person, then party comes second. Then whatever comes, the government gives, will give, central government, state governments are the funders.
జిల్లా కార్పొరేషన్ ఎన్నికలలో ఉత్కంఠ అయితే మొదలవుతుంది. చివరి రోజు ఎన్నికల ప్రచారం కావడంతో ప్రతి ఒక్కరు కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులనే కాదు, ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ప్రచార కార్యక్రమంలో ముందుకు సాగుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SPB news.